ఇటు ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ సైన్యం దాడులు చేయడంతో ఇజ్రాయెల్లో హై అలర్ట్ కొనసాగుతోంది. ప్రజారక్షణ ఆంక్షలను ఇజ్రాయెల్ కఠినతరం చేసింది. విద్యా సంస్థలు, కార్యాలయాలను మూసివేసింది. సభలు, సమావేశాలను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ నిషేధించింది. ఇరాన్పై దాడుల నేపథ్యంలో అమెరికాలోనూ అలర్ట్ కొనసాగుతోంది. భద్రతా సంస్థలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాయి. న్యూయార్క్లోని మత సాంస్కృతిక ప్రదేశాలు, రాయబార కార్యాలయాల దగ్గర బందోబస్తు పెంచింది. ఎలాంటి ఉపద్రవం ఎదురైనా అలర్ట్ గా ఉండాలని బలగాలకు ఆదేశాలిచ్చింది. ఇక నిన్న ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై అమెరికా వైమానిక దాడులకు దిగింది. అమెరికా దాడుల్లో ఇరాన్లోని అణుస్థావరాలు ధ్వంసమయ్యాయి. పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. అటు అణు కేంద్రాలపై దాడులను ఇరాన్ ధృవీకరించింది. నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డోలో దాడులు జరిగాయని తెలిపింది. మూడు ప్రాంతాల్లో రేడియేషన్ సృష్టించే పదార్థాలు లేవని ఇరాన్ చెప్పుకొచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, మొత్తానికి ఇటు అమెరికాలో అలాగే ఇజ్రాయెల్ హై అలర్ట్ కొనసాగుతోంది. సో అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఇజ్రాయెల్తో కలిసి అమెరికా ఇరాన్ వెళ్ళి అణుకేంద్రాలపైన దాడి చేసింది. అణుకేంద్రాలపైన దాడి జరిగినట్టు కూడా ఇరాన్ ధృవీకరించింది. మూడు ప్రాంతాల్లో అణుకేంద్రాలపైన దాడి చేసినట్లు కూడా ఇరాన్ ప్రకటన చేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పుడు కూడా ఇరాన్ ఇరా ఇరాను ఇజ్రాయెల్ పైన దాడులను చేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో అమెరికా కూడా నిన్న ఇరాన్ పైన దాడులు చేసింది కాబట్టి ఓవైపు ఆ ఇజ్రాయెల్, మరోవైపు అమెరికా, ఈ రెండు దేశాలు కూడా హై అలర్ట్ ప్రకటించాయి. వారి వారి దేశాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలను మూసివేశాయి, కాలేజీలను మూసివేశాయి. అంతేకాకుండా బహిరంగ సభలు, సమావేశాలు కూడా ఎవరు పెట్టుకోవద్దనేది కూడా హై అలర్ట్ను ప్రకటించాయి. మరోవైపు అమెరికా కూడా న్యూయార్క్లో ఉన్నటువంటి మతపరమైనటువంటి సంస్థలు ఏమైతే ఉన్నాయో వాటిని, అంతేకాకుండా రాయబార కార్య కార్యాలయాలను వీటన్నిటిని కూడా మూసివేశాయి. ఎందుకంటే ఇప్పుడు రివెంజ్ తీసుకున్నటువంటి ఇరాన్ ఎక్కడ దాడి చేస్తుంది అనేది కూడా సందేహంగా మారింది కాబట్టి ఖచ్చితంగా ఇరాన్ దాడులు చేస్తుంది కాబట్టి ఈ రెండు దేశాలు కూడా తమ ప్రజల సంరక్షణ కోసం ప్రజలపైన కూడా ఆంక్షలు పెట్టింది. ప్రజలు కూడా ఏమన్నా అత్యవసరమైతేనే బయటకు వెళ్ళాలి, ప్రజలు ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు, సమావేశాలు సభల్లో ఎక్కడ కూడా పాల్గొనవద్దు, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో వెళ్ళకూడదు అనేది కూడా ఇప్పటికే రెండు దేశాలు, ఇటు అమెరికా ఇటు ఇజ్రాయెల్, వారి పౌరులను కాపాడుకోవడానికి ప్రజా సంరక్షణ చర్యలను పాల్పడింది. అందులో భాగంగా రెండు దేశాలు ఇరు దేశాలకు సంబంధించినటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తుంది. ముఖ్యంగా న్యూయార్క్ దగ్గర పటిష్టమైనటువంటి బందోబస్తును అమెరికా ఏర్పాటు చేసింది. న్యూయార్క్లో ఉన్నటువంటి రాయబార కార్యాలయాల దగ్గర కూడా పెద్ద ఎత్తున బలగాలను మోహరించింది. ఈ యొక్క నేపథ్యంలో ఇరాన్ ఆ ప్రతీకార దాడులు చేసే అవకాశం ఉంది. ప్రతీకార దాడులు చేస్తే నష్టం వాటిల్లకుండా ఇటు ఇజ్రాయెల్ ఇటు అమెరికా ముందస్తు భాగంగా పకడ్బందీగా తమ పౌరులను సంరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇరాన్ కూడా మా అణు కేంద్రాల వద్ద దాడులు జరిగాయి, అణు కేంద్రాల దగ్గర మూడు ప్రాంతాల్లో దాడులు జరిగాయి. ఈ యొక్క దాడుల్లో అణు కేంద్రాలు ధ్వంసమైనట్టు కూడా ఆ ప్రకటన చేశాయి. అంతేకాకుండా వీటి వల్ల ఎలాంటి రియాక్షన్స్ ఉండకుండా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఆ పేలుడు ప్రాంతంలో ఎలాంటి ప్రమాదాలు కానీ జరగకుండా నియంత్రించేందుకు కూడా ఇరాన్ అందుకు తగ్గటువంటి చర్యలు తీసుకుంది. ఇరాన్ ఆ ప్రతీకార దాడులు చేస్తుంది అని ఆ గ్రహించినటువంటి అమెరికా, ఇజ్రాయెల్ ఇక వాళ్ళ దేశ పౌరులను రక్షించుకోవడానికి ఆ దేశంలో ఇటు ఇజ్రాయెల్లో ఇటు అమెరికాలో ఆంక్షలను విధించింది. ఎక్కడికక్కడ బందోబస్తును ఏర్పాటు చేసింది, బలగాలను రంగంలోకి దించింది. అయితే ఇరాన్ పైన చేసినటువంటి ఆ దాడి, ఇరాన్ పైనటువంటి అణుకేంద్రాల పైనటువంటి చేసి జరిపినటువంటి దాడిని ఆ అమెరికా సమర్థించుకుంది. ట్రంప్ ఏకంగా ప్రపంచంలో ఎక్కడ చేయనటువంటి దాడులను అమెరికా చేసింది, అమెరికా సత్తా చాటింది. ఇక ఇరాన్ శాంతి చర్చలకు రావాల్సిందే అనేది కూడా ట్రంప్ చెప్తున్నారు. కానీ ఇరాను శాంతి చర్చలకు వచ్చే విధంగా కనిపిస్తలేదు. ఎందుకంటే ఇప్పటికే ఇరాన్ మరోసారి ఇజ్రాయెల్ పైన దాడులను చేసింది. డ్రోన్లను కూడా ఇరాన్ నుంచి వచ్చేటువంటి డ్రోన్లను కూడా ఇజ్రాయెల్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే ముఖ్యంగా ఇరాను అణుకేంద్రాలను పెంచి పోషిస్తుంది, అణుబాంబులను తయారు చేస్తుంది. అణుబాంబుల వల్ల ధ్వంసం జరిగే అవకాశాలు ఉంటాయని ఇజ్రాయెల్ ముందుగానే ఊహించి ఆ ఇరాన్ పైన దాడులు చేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇరాన్కు ఇజ్రాయెల్కు సపోర్టుగా ఇరాన్ పైన దాడి చేయడంలో అమెరికా సహకరించింది. నిన్న ఏకంగా అమెరికానే ఇజ్రాయెల్ పైన ఇరాన్ పైన దాడుల్లో పాల్గొంది. ఆ అణు కేంద్రాలను కూడా ధ్వంసం చేసింది. మూడు సిటీల మూడు ప్రాంతంలో అంటే ఇరాన్లో ఉన్నటువంటి మూడు ప్రాంతంలో అణుదాడులు జరిగినట్టు కూడా స్పష్టం చేసింది. ముఖ్యంగా ఈ యొక్క అణుదాడుల వల్ల మూడు అణు కేంద్రాలపైన దాడులు అటు అమెరికా జరిపిందని కూడా స్పష్టం చేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఇక ఇరాన్ ఎప్పుడైనా వచ్చి దాడులు చేయవచ్చు అని అటు ఇజ్రాయెల్, అమెరికా భావిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ వాళ్ళ దేశంలో ఎక్కడికక్కడ ఆంక్షలను విధించింది. పౌరులను, ప్రజలను కాపాడుకునే దానిలో ఇటు అమెరికా ఇటు ఇజ్రాయెల్ పడిందని చెప్పుకోవచ్చు. Shalini.
Right, thank you Raj Reddy.